మన్మోహన్ సింగ్ అస్తమయం అంటూ 1932లో పుట్టిన ఆయన 24లో చనిపోయిండు. సో వృద్ధాప్య సమస్యలతో 92వ ఏట కన్నుమూసిన మాజీ ప్రధాని. ఢిల్లీ ఎయిమ్స్ లో చికిత్స పొందుతూ తుదిశ్వాస. ఆర్థిక సంస్కరణలతో ఎకానమీని పరుగులు పెట్టించిన ఆర్థికవేత్త, దేశ చరిత్ర ఆర్థిక చరిత్రని మలుపు తిప్పిన నాయకుడు. పివి హయాంలో ఫైనాన్స్ మినిస్టర్ గా కీలక పాత్ర. సో ఇక్కడ 2 సార్లు ప్రధానిగా బాధ్యతలు, 7 రోజులు సంతాప దినాలు, రాష్ట్రంలో నేడు సెలవు అంటూ ఇలా హాలిడే కూడా ఇచ్చిండ్రు. అయితే తెలంగాణ కళను కూడా సాకారం చేసినటువంటి గొప్ప నాయకుడు అని చెప్తారు. యూపీఏ 1 అండ్ యూపీఏ 2 ఈ రెండు ప్రభుత్వాలలో ప్రధానమంత్రిగా పనిచేసి అత్యధిక అంటే విమర్శలు కూడా ఎదుర్కొన్నటువంటి నాయకుడు. ఎందుకోసం అంటే ఈయన రోబోలాగా పనిచేస్తుండే, రోబోలానే ఉంటాడు అని చెప్పి విమర్శలు కూడా ఎదుర్కొన్నాడు. కానీ అది తప్ప మిగతా అంతా కూడా ఒక స్కూల్ మాస్టర్ నుంచి మొదలు పెడితే ఈ దేశానికి ప్రధాని అయ్యేంత వరకు ఆయన ప్రస్థానం బ్రహ్మాండమైనటువంటి ప్రస్థానం. అనూహ్యంగా తను ఆర్థిక శాఖ మంత్రి అయిండు. సో పివి నరసింహారావు ప్రధానిగా ఉన్నప్పుడు సో ఆర్థిక శాఖ మంత్రి నుంచి ప్రధానికి వచ్చిన ఆ ప్రస్థానం అంతా చూస్తే కూడా ఒకసారి తను తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, ఈ దేశంలో ఆర్థిక పరిపుష్టి కోసం అట్లే ఆర్థిక అభివృద్ధి కోసం తను చేసినటువంటి కృషి ఏదైతే ఉందో దాన్ని గుర్తించి మాత్రమే ఆ పార్టీ ఆనాడు అవకాశం కల్పించింది. సో ఆ యూపీఏ ప్రభుత్వంలో కూడా అయితే తెలంగాణ కళ సాకారంలో మరి ఆయనది ఏమున్నది అని అనుకుంటే ఇగో ఇక్కడ రాసింది, ఇక్కడ చూడండి. ఇగో ఆనాడు ప్రధాని మన్మోహన్ సింగ్ హయాంలోనే తెలంగాణ రాష్ట్ర కళ సాకారం అయింది. 2009లో అప్పటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ ఆమోదం మేరకు ప్రధాని మన్మోహన్ సర్కారు పార్లమెంటులో తెలంగాణ బిల్లును ఆమోదించి దశాబ్దాల కలను నెరవేర్చింది అంటూ ఇక్కడ మనం తెలంగాణ చరిత్ర గురించి మాట్లాడుకున్న ప్రతిసారి ఆ చరిత్రలో ఈయనకంటూ ఒక పేజీ ఉంటుంది తప్పకుండా. ఎందుకంటే ఎవరి హయాంలో వచ్చింది, సోనియా గాంధీ అనుమతి మేరకు ఇచ్చినప్పటికీ అప్పుడు ఆ పుస్తకాల్లో, పాఠ్య పుస్తకాల్లో మాత్రం ఆ టైంలో మరి ఎవరు ప్రధానిగా ఉన్నారనే మాట్లాడతారు కానీ ఆ పార్టీకి ఎవరు అధ్యక్షురాలుగా ఉన్నారు, ఎవరి ఆమోదం మేరకు వచ్చిందని అప్పుడు మాట్లాడుకోరు. అప్పుడు మాట్లాడుకునేది చరిత్రలో ఉండేది ఆ పేజీలో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడే తెలంగాణ కళ సాకారం అయ్యింది, ఆనాడు పార్లమెంట్ లో చట్టసభల్లో బిల్లు పెట్టిండ్రని చెప్పి ఆ టాపిక్ మాట్లాడుకోవాల్సి వస్తుంది. అందుకే తెలంగాణ కళ సాకారం అవడానికి ఈయన వంతు కూడా పాత్ర ఉన్నది, కీలక పాత్ర భూమిక పోషించండి అని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఉపాధి హామీ నుంచి ఆధార్ కార్డు దాకా చరిత్రాత్మకమైన ఎన్నో పథకాలు మన్మోహన్ హయాంలోనే రూపుదిద్దుకున్నాయి. జాతీయ ఉపాధి హామీ పథకం ఆయన హయాంలోనే పురుడు పోసుకుంది. అలాగే విద్యా హక్కు చట్టం, సమాచార హక్కు చట్టం, లోక్పాల్, లోకాయుక్త చట్టం, జాతీయ ఆహార భద్రతా చట్టం, ఆధార్ కార్డు వివిధ పథకాల్లో లబ్ధిదారులకు ప్రత్యక్ష నగదు బదిలీ వంటి విధానాలను ఆయన సర్కారు మొట్టమొదటిగా అమలు చేసిందంటూ ఈ డీబీటీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, నగదును డైరెక్ట్ గా లబ్ధిదారులకు ట్రాన్స్ఫర్ చేసే గతంలో ఉండకపోతుండే, అంతకుముందు అట్లాంటి స్కీమ్ ఏమి ఉండకపోతుండే, అప్పటి నుంచే స్టార్ట్ అయిందని చెప్తూ ఇక మన్మోహన్ చూడ్డానికి ఎంతో సౌమ్యంగా కనిపించేవారు, కానీ ఆయన చేసే విమర్శలు మాత్రం చాలా వాడిగా ఉండేవి. ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించిన డిమానిటైజేషన్ అతిపెద్ద నిర్వహణ వైఫల్యమని ఆయన ఘాటుగా విమర్శించేవారు. అలాగే జిఎస్టీ విధానం ఎకానమీకి తగిలిన అతిపెద్ద దెబ్బ అని కూడా తప్పుపట్టారని చెప్పి ఇక్కడ ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పత్రిక కాబట్టి అట్లా రాస్తూ ఇక్కడ మాజీ ప్రధాని ప్రఖ్యాత ఆర్థికవేత్త కాంగ్రెస్ సీనియర్ నేత మన్మోహన్ సింగ్ కన్నుమూశారు. ఆయన వయసు 92 ఏళ్లు. మన్మోహన్ సింగ్ కొన్ని నెలలుగా వృద్ధాప్యం కారణంగా పలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. గురువారం రాత్రి ఆరోగ్యం క్షీణించడంతో ఢిల్లీలోని ఎయిమ్స్ లో చేర్పించారు. పరిస్థితి విషమించడంతో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న మన్మోహన్ సింగ్ గురువారం ఇంట్లో అకస్మాత్తుగా స్పృహ కోల్పోయారు. రాత్రి 8:06 ఆయన్ను ఢిల్లీలోని ఎయిమ్స్ కి తీసుకొచ్చారు. డాక్టర్లు అన్ని ప్రయత్నాలు చేశారు, కానీ ఫలితం లేకపోయింది. రాత్రి 9:51 ఆయన తుది శ్వాస విడిచారు అని ఎయిమ్స్ ఆసుపత్రి బులెటిన్ లో వెల్లడించింది. మన్మోహన్ సింగ్ కు భార్య గురుచరణ్ సింగ్, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు అని చెప్పి ఇక్కడ ఈ వార్త మన్మోహన్ సింగ్ గారి గురించి ఇక్కడ కంప్లీట్ గా డీటెయిల్స్ రాసిండ్రు. అండ్ మన దేశ ప్రధానిగా అందించినటువంటి సేవలు, మన తెలంగాణ కల సాకారం చేసిన విధానం, అంతకంటే ముందు ఆర్థిక శాఖ మంత్రిగా ఆయన ఈ ఆర్థిక పటుత్వానికి మన దేశంలో కుదేలైపోతున్నటువంటి ఆర్థిక రంగాన్ని పైకి తీసుకొచ్చినటువంటి ఘనపాటి అని చెప్పి ఈఆర్టీ కూడా గుర్తు చేసుకుంటారు. ఇది ఒక అంటే ఎకానమీకి సంబంధించినటువంటి నిష్ణాతులు మాత్రం చెప్పుకోగలుగుతారు, వాళ్ళకి అప్పటి పరిస్థితులు ఏంటియో తెలుసు కాబట్టి. సో మన్మోహన్ సింగ్ గారి కోసము ఇక్కడ ఇవాళ అంటే 7 రోజులు సంతాప దినాలు ప్రకటిస్తూ ఇవాళ ప్రభుత్వ ఆఫీసులకి అట్లే స్కూల్స్ కూడా సెలవు ఇచ్చిండ్రు.